హాయ్ ఫ్రెండ్స్, ఇదే మంగపేట ఎంట్రన్స్. కొంచెం ముందుకు వెళ్తే మైనింగ్ కనిపిస్తుంది. ఆ మైనింగ్ పక్కనే మా విలేజెస్ ఉంటాయి. త్వరలో ఖాళీ చేయబోతున్నాము. అది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తామనేది చూద్దాం రండి. ఇదే మా విలేజ్. మా పూర్వీకులంతా ఇక్కడే నివసించారు. వాళ్ళు మా మధ్య లేకపోయినా వాళ్ళ జ్ఞాపకాలు ఎప్పుడు ఇక్కడే ఉంటాయి. ఈ ఊరిని వదిలిపెట్టి వెళ్ళడానికి ఎవరికి మనసు రాకపోయినా సరే తప్పక వెళ్లాల్సి వస్తుంది. ఇలా రికార్డింగ్ చేసుకుంటూ వెళ్తుంటే నాకు ఇప్పుడే వెళ్ళిపోతున్నానేమో అనే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఊరితో ఉన్న బాండింగ్ అలాంటిది కదా. ఈ చెట్లు చూస్తుంటే పాతకాలం గుర్తొస్తుంది. అప్పట్లో ఫోన్లు, సోషల్ మీడియా ఎక్కువ లేవు కాబట్టి వాళ్ళ వాళ్ళ ప్రశాంతంగా వాళ్ళ పనులు పూర్తి చేసుకుని బయటకు వచ్చి కూర్చొని హ్యాపీగా మాట్లాడుకుంటా ఉండేవారు. కానీ ప్రజెంట్ లైఫ్ అయితే అలా లేదు. ఇక్కడే కాదు, ప్రతి ఒక్క విలేజ్లో అలాగే ఉంది. ఇక్కడ చూడండి మా గ్రామ సింహాలు ఎలా ఉన్నాయో, అసలు తగ్గేది లేదన్నట్టున్నాయి. సో ఈ ఊరు వదిలేసి ఎందుకు వెళ్ళాలనేది ఇప్పుడు చూద్దాం. చూస్తున్నారు కదా, ఇదే రీజన్. పడిపోయిన గోడలు, పడిపోవడానికి సిద్ధంగా ఉన్న బడులు. స్కూల్ కి వచ్చే పిల్లలకి ఇబ్బంది కలగకుండా పక్కన ఒక రూమ్ అయితే కట్టారు. ఇంకా డెవలప్మెంట్ కోసం అయితే మాకు ఇంకా ఇక్కడ టైం లేదు కాబట్టి, వాళ్ళు మాకు డేంజర్ జోన్ లో ఉంది కాబట్టి మాకు ఇంకా ఛాన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు చూసారు కదా స్కూల్ సిచ్యువేషన్ ఎలా ఉందో. సో దానివల్ల ప్రతి ఒక్క ఇంటికి కూడా అలాగే ఉంది పరిస్థితి ప్రెసెంట్ అయితే. ఎందుకంటే ఇక్కడ జరిగే బ్లాస్టింగ్ వల్ల ప్రతి ఒక్క ఇల్లు కూడా కదిలిపోయి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నుంచి సేఫ్టీ ప్లేస్ వెళ్ళడమే అందరికీ మంచిదనేసి ప్రతి ఒక్కరు అమ్మలాంటి ఈ ఊరిని వదులుకొని వెళ్ళడానికి అందరూ సిద్ధమయ్యారు. ఇంతకీ మేము ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తాం అనేది చూద్దాం రండి. ఇది గ్రామస్తుల సురక్షిత కోసం మైనింగ్ వారు కట్టించిన బ్రిడ్జ్. కింద వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి కాబట్టి మనం సేఫ్టీగా వెళ్ళడానికి కట్టారు. మన mining view point route already last వీడియోలో చూసాము. ఇది మెయిన్ ఎంట్రీ రూట్. ఇది కింద వెహికల్స్ వెళ్తూ వస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది. మైనింగ్ లోంచి వచ్చే మెటీరియల్ అంతా బయట డిస్పాచ్ చేయడానికి ఇక్కడ ఉన్న ఈ వెహికల్స్ అన్ని. ఇక్కడ చాలా వెహికల్స్ ఉంటాయి. ఎన్ని వెహికల్స్ ఉన్నా వచ్చిపోయే జనాలకి ప్రాబ్లం కలగకుండా ఒక సర్కిల్ లో ఉంటాయి సైడ్ కి. ఇక్కడ డస్ట్ పొల్యూషన్ రాకుండా ఉండడానికి 24 అవర్స్ వాటర్ కొడుతూ ఉంటారు. ట్యాంకర్లు ఎప్పుడు రెడీగా ఉంటాయి. మనం ఇప్పుడు ఊరు దాటి బయటికి వెళ్తున్నాము మనకి ఇచ్చిన స్థలం దగ్గరికి. ఇక్కడ ఎగ్జిట్ లో చాలా పెద్ద బోర్డు ఉంటుంది. మీలో చాలా మంది చూసే ఉంటారు. సో ఫైనల్ గా మనకి ఇచ్చిన మైనింగ్ వారు సురక్షితమైన ప్లేస్ లోకి వచ్చేసాము. ప్రశాంతంగా ఉంటుంది. చాలా మంది ఇక్కడికి వచ్చి కూర్చొని వెళ్తూ ఉంటారు ప్రశాంతత కోసము. అంత బాగుంటుంది ప్లేస్ ఇది. లోన్లీనెస్ పోగొట్టుకోవడానికి చాలా బెస్ట్ ప్లేస్ ప్రజెంట్ అయితే. ఇక్కడ కాంట్రాక్టర్స్ చాలా వరకు కంప్లీట్ చేశారు. ఇంకా చాలా వరకు పెండింగ్ ఉంది. అందులో మెయిన్ పవర్ ప్లాంట్ ఇక్కడ జరుగుతున్న వర్క్ అదే ప్రజెంట్ చూడండి. ఒక గ్రామాన్ని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర తరలించడం అనేది మామూలు విషయం కాదు, చూస్తుంటే తెలుస్తుంది. ఫ్యూచర్ లో మేము మా ఊరిని వదిలేసి ఇక్కడికి వస్తామా అనే ఫీలింగ్ కూడా చాలా కొత్తగా ఉంది. అక్కడ ఎదురుగా వచ్చే సర్కిల్ మా మూడు ఊర్ల కలిపే మెయిన్ సర్కిల్ అది. ప్లేస్ అయితే చాలా ఫ్రీగా ఉంది. దేవుడు ఉత్సవాలు చేసుకోవడానికి అయితే ప్రాబ్లం ఉండదు. ఇక్కడ నుంచి పైకి వెళ్తే మైనింగ్ వాళ్ళకి సోలార్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుంది పైకి వెళ్తే. చూద్దాం రండి. ప్రతి ఏరియాకి ఒక ట్యాంకర్ ఇచ్చారు. ఫెసిలిటీస్ మాత్రం చాలా బాగున్నాయి, బాగా రెడీ చేస్తున్నారు. ఫ్యూచర్ లో ఈ ఏరియా మొత్తం జనాలతో నిండిపోతుంది. అందరూ ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత చూడడానికి ఎలా ఉంటుందో తెలియదు కానీ ప్రజెంట్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉంది, జీరో పొల్యూషన్ తో. ఎందుకంటే మనుషుల కన్నా క్రూరమైంది ప్రకృతికి ఏం లేదు కదా. మా ముందు తరాల వాళ్ళు చాలా ఎదురు చూసారు ఇలాంటి సిచ్యువేషన్ కోసము. కానీ ఇలాంటి సిచ్యువేషన్ మా జనరేషన్ వాళ్ళకి వచ్చింది. అక్కడ ఎదురుగా కనిపించేదే మైనింగ్ వాళ్ళ సోలార్ లో. దాని పక్కనే వాళ్ళకి సంబంధించిన పార్క్ ఒకటి ఉంది. పార్క్ అంటే పార్క్ అని చెప్పలేం కానీ ఒక నర్సరీ పెట్టారు. ఈ వ్యూ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. మెయిన్ రోడ్ పక్కనే ఉండడం వల్ల ఎవరైనా సరే, లేడీస్ అయినా సరే ప్రాబ్లం లేకుండా ఇంటికి వచ్చే అంత సేఫ్టీగా ఉంది ప్లేస్ అయితే. ఇది మా కంపెనీ స్టాఫ్ బస్. టౌన్ సర్కిల్లో ఉన్న వాళ్ళని వర్క్ ప్లేస్ తీసుకొని వచ్చి మళ్ళీ డ్రాప్ చేస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంకింతే. నెక్స్ట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత మా ఊరు గురించి ఇంకో వీడియో చేస్తాము. ప్రెసెంట్ మేము ఉన్న ఊరు పడగొట్టిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాం మీకు.